భగవానికి. ఒకసారి అలా చూడండి. ఈ గోవర్ధనం కొండ ఉంది కదా, స్టార్టింగ్ పాయింట్ ఇది. ఇక్కడి నుంచే చూడండి అక్కడ అన్యోర్ అనే గ్రామం. నాన్న నాన్న ఇక్కడ నాన్న గోవర్ధనం అంటే అర్థం ఏమిట్రా? గోవర్ధనం అంటే గోవులు పెరిగేటువంటి స్థలము, అర్థమైందా? గోవర్ధనం అంటే గోవుల్ని బాగా చూసుకోవాలి. అయితే మాట్లాడుకోండి, మీరు ఫ్రెండ్స్ కదా, మీరు లోకల్స్, మీరు మాట్లాడుకోండి. అది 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 ప్లీజ్. ఏంటంటే ఈ గోవర్ధనం స్టార్టింగ్ పాయింట్ కదా, పక్కనే గోవర్ధనం ఉంది. ఇక్కడి నుంచి మొదలుపెట్టి మళ్ళీ ఇక్కడికే వస్తారు చాలామంది. మనం ఎక్కడ మొదలుపెట్టాం?
రాధాకుండ.
రాధాకుండ కానీ అక్కడికి వెళ్తాం నాన్న. మనం ఇక్కడ మొదలు పెట్టేద్దాం. నమో రాధాయ గోవర్ధనాయ నమః. ఇక్కడ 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 జూమ్ చేయి. ఇది స్టార్టింగ్ పాయింట్ గిరిరాజు.
माँ बना हुआ है, कटोरा बना हुआ है।
ఇక్కడ నుంచి మొదలు పెడితే అదంతా కొండ కనబడుతుంది కదా, గోవర్ధనం కనబడుతుంది కదా, స్టార్టింగ్ పాయింట్. అక్కడి నుంచి మనం ఇదిగో అలా కొండ పక్క నుంచి నడుస్తాం. రండి.
वो है माँ फोटो ठाकुर जी का।
సూర్యుడు వెళ్ళిపోతున్నాడు, మనం కొండ పక్కనే మొదలుపెట్టాం. ఇలా గోవర్ధనం యొక్క పాదపతలే అంటారు. ఈ గోవర్ధన పక్క నుంచి మనం గోవర్ధన పాదాల దగ్గర నుంచి మనం నడుస్తున్నాం. గోవర్ధన మధుర యూపీ. ఈ గోవర్ధనం ఎంతో మహిమ కలిగింది. ఈ గోవర్ధనగిరి ఎత్తడానికి కారణం ఏమిటో మీ అందరికీ తెలుసు, అయినా మనం చెప్పుకుందాం. ఏమిటంటే ఓ రోజు యశోదామాయి వంటలు చేస్తుంది. ఏమ్మా వంటలు చేస్తున్నావు, ఏమిటి సంగతులు అని ఆ పిండి వంటలు అలా నోట్లో వేసుకోబోయాడు. ఆవిడ చూడండి నాన్న గోవర్ధనం.
జూమ్ చేసావా?
చేసా ప్రభు.
జూమ్ చేసావా?
చేసా ప్రభు.
యశోదమాయి వీడేది?
వస్తున్నా ప్రభు.
యశోదమాయి చేతి మీద ఎలా కొట్టింది, కొట్టి దేవుడికి పెట్టాలి అంది. మా ఏ కిత్నా 100 రూపాయ అంట. ఒక 500 ఇస్తే చిల్లర ఇస్తారు. ఇచ్చే
శివశంకర్కి పెట్టా.
అలాగే చూడు, మనం ఎలా తీసి ఇవ్వక ఏంటి ఏంటి 100 ఈ 4 నుంచి ఎవరయ్యా డబ్బులు?
అంతేలే, నావే ప్రభు.
తీసుకో, కాగితాల కింద నీకే నీకే, నువ్వు ఆన్ చేయొచ్చు.
చేసా ప్రభు.
ఓకే, మీరు తీసుకోవచ్చు. ఆహా, చూసా ఎంతని మీ బంధువులు మీ బంధువులే.
క్యాచ్
క్యాచా? క్యాచ్, అది క్యాచ్.
ఇక్కడ స్వామి మీది ఏ తెలుగు ప్రభు.
అదే తెలుగు,
చాలా ఉంటాయి ఈ బిస్కెట్ ప్యాకెట్లు, ఏం సరిపోతాయి?
అది బాగా చెప్పావు.
ఆగో మళ్ళీ మననే కరుస్తుంది అది.
అంటే మనిషిలా బిహేవ్ చేయకూడదు అలాగా.
బిహేవ్ చేయద్దు. ఓ దగ్గరికి పోకండి స్వామి, ఇది మహా డేంజర్, మహా డేంజర్.
జై బజరంగ్ బలివీర హనుమాన్ కి
జై.
హనుమాన్.
ఓకే ప్రభు.
క్యాచ్. సో ఎక్కడున్నా మనం?
గోవర్ధనం వాళ్ళ అమ్మ కొట్టింది.
వాళ్ళ అమ్మ చేతి మీద కొట్టింది కదా, దేవుడు పెట్టాలి అంటే కృష్ణుడు కోపం వచ్చింది. వేల్పులట వేల్పులు నాకన్ననా అని ఆయన అనుకుని, ఎవరమ్మా ఎవరికి ఈ పూజలు అంటే నాకు తెలియదురా, నేను వంట చేసుకోవాలి, ఓ మీ నాన్నగారిని అడుగు అందండి యశోదమ్మ.
ఏదో
అంటే కృష్ణుడు వెళ్ళాడు. వెళ్ళి, నాన్నగారండి అమ్మ ఏదో వంటలు చేస్తుంది, ఈ వంటలు కూడా ఏంటి ఎవరి కోసం అన్నాడు.
आजा सेवा कुंज पे बगल में।
రాధే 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 రాధే. అయితే అయితే చూడు, మంచి వాతావరణం, సూర్యుడు, చెట్లు, గోవర్ధనం, కింద మెత్తటి మట్టి.
రాధే రాధే
भगवान खुश रखे आप सबका बात।
రాధే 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 రాధే. ఎక్కడున్నా మనం?
వాళ్ళమ్మ వాళ్ళ నాన్నకి వెళ్ళాడు వెళ్తున్నాం.
నాన్నగారు ఏమిటి అమ్మ ఏదో వంటలు చేస్తుంది, పిండి వంటలు నా కోసం కదా అంటే, కాదురా వానలు కురిపిస్తాడు కదా.
సైడ్.
ఎవరు వానలు ఎవరు కురిపిస్తారు?
వరుణదేవుడు.
ఇంద్రుడు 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 వాడు వరదుడు.
వరుణుడు కూడా ఆయన అండర్లోనే కదా. ఒరే మనం ఎప్పుడు చూడలేదు. ఇస్కాన్ గోవర్ధన్ భక్తివేదాంత ఆశ్రమం పెట్టారు తెలుగు.
చెప్పండి బాబు. వరుణదేవుడు.
సరే, కృష్ణుడు వాళ్ళ నాన్నగారిని అడిగితే ఇలాగ వానలు కురిపించే దేవుడు ఇంద్రుడు కదా, ఆయనకి మనం అది మకము చెయ్య, భలే చెప్తారు సాత్లూరు వారు. ఇంద్రునికి మకము చెయ్యవలెను. ఇంద్రుడు మకం అంటే ఏంటి? యజ్ఞం. యజ్ఞం చేస్తే ఇంద్రుడు సంతసించి వానలు కురిపించును. వానలు కురిసిన మన పంటల పండును, మన ఆవులన్నీ బాగుంటాయి, ఇలా పాడి పంట అవన్నీ చెప్తారు. అంటే నాన్నగారు అంటే కృష్ణుడు అంటాడు, అంటే లాజికల్గా నాన్నగారిని అదే గోవర్ధన్ గోవర్ధన్ గాడి మట్టి జయ సరే ఇస్కాను అంటే కృష్ణుడు అంటాడు, అంటే మనం యజ్ఞం చేయకపోతే వానలు కురిపించడా? అంటే వానలు కురవడానికి కారణం ఇంద్రుడు కాదు, యజ్ఞాలు అన్నమాట అంటాడు. అని అసలు మన గోవుల్ని పోషించేది పాలించేది మన గోవర్ధనం కదా, ఇంద్రుడు కాదు. మనం రేపొద్దున్న గోవర్ధనానికి పూజలు చేద్దాం అంటాడు కృష్ణుడు. అంటే వాళ్ళందరి గురి అలా ముందుకెళ్ళానా అది అంటే నాన్న ఇక్కడ చూడు ఎంత బాగుంది వాతావరణం చూడు, మీ బంధువులంతా ఇక్కడే ఉన్నారు. ఎలా చూడు, లోపల చూడు, ఫ్యామిలీ ప్యాక్స్ అన్నీ చూడు, గుంపులు గుంపులు చూసావా? మీ బంధువులంతా గుంపులు గుంపులుగా ఉన్నారు. సరే ఎక్కడున్నా మనం? ఎటు చూడు.
వరుణదేవుడికి పూజ చేయాలి. గోవర్ధనానికి పూజ చేయాలి.
అంటే ఈ పూజలు మనం మన ఆవుల్ని పోషించేది గోవర్ధన, ఆయనకే చేద్దామంటారు. కృష్ణుడు మాటలు వాళ్ళకి గురి. సరే నాన్న అంటారు. మర్నాడు ఏం చేస్తారు? అన్ని వంటలు చేసుకొచ్చేయండి అంటారు. రకరకాల వంటలు చేసుకొచ్చేస్తారు. అవు ఏక్ చాయ్ దో చాయ్, ఏక్ దో దో చాయ్, ఐసా కరో ఐసా కరో నా, బోలో రాధే రాధే, బోలో రాధే రాధే, और एक రాధే రాధే.
दो। राधे राधे।
రాజా రాజా నువ్వు కూడా చెప్పు. హలో, నువ్వు చెప్పు రాజా రాజా.
వస్తున్నాయి ప్రభు, వస్తున్నాయి వస్తున్నాయి
పైకి ఎక్కకూడదు, పో రాకూడదు, కోపం వస్తుంది, వెళ్ళిపోవాలి.
ప్రభు, వస్తున్నాయి వస్తున్నాయి.
వస్తా, అదిగో రౌడీ వచ్చింది, రౌడీ వెళ్ళిపోవాలి. పెదవేషాలు వేసారా దెబ్బలు తగులుతాయి. అమ్మ రౌడీలు, ఇంకొద్దు, ఇంక వీళ్ళతో మనం పడలేం.
ఇంకొద్దు ఇంకొద్దు. రా రాను రాను సైన్యం ఎక్కువ.
రైట్ తీసుకో. నేను ఆపుకోవు ఆపుకో ఆపుకో మామ రాజా రాజా. हाँ सब बंदर है, वो बंदर है, आप खाएंगे? ఆయన చెప్పాడుగా, ఇది ఏ మూలకొద్ది క్యాచ్. సరే ఎక్కడున్నా మనం
వరుణదేవునికి గోవర్ధనానికి వంటలు తీసుకొచ్చారు.
తీసుకొస్తే కృష్ణుడు క్యాచా? అబ్బా ఎంత బాగా ఇగో ఎలా తిరిగింది చూసావా? నన్ను చూసావా? ఇలా ఇలా అది చూడు, అది తిరుగుద్ది, ఏదో ఎక్సర్సైజ్ ఫ్లెక్సిబుల్. చూడు ఎంత స్పీడ్గానో. అంతే ఒకటే చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు, గొట్ల గొట్ల. అది చెప్పారుగా మనం కట్ల కట్టలు.
సరిపోయి ఇంకా నాలుగు.
క్యాచ్ అంతే మంగళం. తర్వాత తర్వాత నాన్న ఇవన్నీ వంటలు చేసి తీసుకురమ్మంటాడు కృష్ణుడు. వంటలన్నీ చేసి తీసుకొస్తారు. అవన్నీ పెద్ద గుట్ట పోస్తాడు. ఎక్కడా? గోవర్ధనం ఎదురుగా. నాన్న మీ బంధువులు చూడు దండిగా ఉన్నారు, చూడు చూడు చెట్ల మీద గట్ల మీద రారా ఇలాగా దగ్గర నుంచి చూసుకో. గోవర్ధనగిరి దానా అలా చూడు ఇవన్నీ గోవర్ధనగిరికి గోవర్ధన్ పర్వత్కి గిరిరాజ్కి.
జై జై జై.
సరే ఇటు తిరుగు. గోవర్ధనం ఎదురుగా ఇంకో కొండ. ఏం కొండ? గోవర్ధనం ఎదురుగా ఇంకో కొండ ఏముందిరా? అన్నకూటము. ఏమిటి?
అన్నకూటము.
వీళ్ళు అన్నాలు తెచ్చారు కదా, పులిహార్లు, దద్దోజనాలు, చిత్రాన్నాలు, పరమాన్నాలు, ఇవన్నీ పెద్ద గుట్ట పోసేశారు.
అవునులేండి అవునులేండి.
గుట్ట మధ్యలో గుంటలా చేశారు. అందులో పులుసులు, సాంబార్లు అన్నీ పోసేశారు.
వీళ్ళంతా చూస్తున్నారు కృష్ణుడు ఏం చేస్తాడు అని. కృష్ణుడు ఆ గోవర్ధనంలోకి తనే వెళ్ళి అలా నోరు తెరిచి ఈ ప్రసాదాలన్నీ తినేశాడు. ఇక్కడికి ఓ 2-3 కిలోమీటర్ల దూరంలో ఒక ఊరు ఉంది. ఆ ఊరి పేరు అన్యోర్. ఏంటి
అన్యోర్?
అన్యోర్ అంటే అర్థం ఏంటి? బ్రింగ్ మోర్, ఇంకా తీసుకురండి అని.
పెద్ద నోరు.
మొత్తం కొండ ఎదురుగా కొండ ఖాళీ అయిపోయింది, తినేశాడు. మళ్ళీ ఇంకా తెమ్మన్నాడు. వీళ్ళంతా వెళ్ళి ఇంట్లో ఉన్న పిండి వంటలు అవి ఇవి తెచ్చారు, అన్నీ అయిపోయినాయి. గోవర్ధన లీల ఆ విధంగా చేశాడు. చేస్తే వాళ్ళంతా ఆనందపడ్డారు, పడుకున్నారు, నిద్రపోయారు. పెద్ద ఉరుములు మెరుపులు, ఎక్కడ చూడాలి? ఉరుములు మెరుపులు.
మెరుపులు.
ఎవరు కురిపిస్తున్నారు? ఎవరు ఈ సౌండ్లు?
ఇంద్రుడు.
ఎందుకు?
ఆయనకు పూజలు చేశారని.
అది ఆయనకి చేయాలి కదా పూజలు. ఇవన్నీ కృష్ణుడు స్వీకరించాడు. ఈ పిల్లోడు నా మీద పోటీకి వస్తాడా అని బుద్ధి చెప్పాలని సంవర్తక మేఘాలను ఉంటాయి. ఏంటవి?
సంవర్తక మేఘాలు.
ఎప్పుడు వస్తాయి? ప్రళయం వస్తుందే అప్పుడు వస్తాయి. ప్రళయకాలంలో వచ్చే మేఘాలు. ఆ మేఘాలని ఈ ప్రళయకాల మేఘాలని పంపిస్తాడు. వాన కురుస్తుంది, భయంకరంగా కురుస్తుంది 7 రోజులు. కొండ పోతా అంటే ఏంట్రా? కొండ ఇలా దించితే ఎంత లావు ఉంటుంది కొండ? ఒక చుక్క అంత లావు. అలా 7 రోజులు గోవర్ధనంతో సహా ఈ గొల్లపల్లి అంటే ఈ బృందావనంతా కొట్టుపోవాలి. అది ఆయన ఎవరిదే?
ఇంద్రుడి.
కానీ కృష్ణుడు ఏం చేశాడు? గోవర్ధనం బెల్ల గొడుగుగా పట్టి మధురాపురము నెల్ల కంసు పడగొట్టి జో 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 అచ్యుతానంద జో జో ముకుంద రావే పరమానంద రామ గోవింద జో జో. విషయం ఏంటి? ఆ విధంగా కృష్ణుడు 7 రోజులు కొండ ఎత్తేసాడు, అలాగే పట్టుకున్నాడు. ఎంత వానొచ్చినా వీళ్ళెవరికి ఒక్క చుక్క తడవలేదు, ఎవరు అందరూ ఆ కొండ కింద ఉన్నారు. మరి ఆకలి 1 వీక్ ఎవరికి ఆకలి లేవు, ఎవరికి ఆకలి లేదు, ఎవరికి దప్పిక లేదు.
హ్మ్.
అయితే 4 రోజులు అయ్యాక కొందరు పెద్దోళ్ళు ఉంటారు కదా, ముసలోళ్ళు, 4 రోజులు అయింది కదా,
హ్మ్. హ్మ్.
కొంచెం రిలాక్స్ అవ్వు, మేము కర్రలు అవి పెడతాం, చేతి కర్రలు, భుజం నొప్పొద్దు కదా అన్నాడు.
హ్మ్.
ముసలోళ్ళకి ప్రేమ కదా, పర్లేదా అన్నాడు. ఏం పర్లేదు, మేము పట్టుకుంటాం, నువ్వు దించు అన్నాడు. ఇదిగో ఇలా ఇలా పట్టుకున్నాడు కదా, ఇలా కిందకి దించాడు. ఆ కర్రలు దాపెట్టారు కదా, పడపడ పడపడ నీగిపోయినాయి, భయపడిపోయి అమ్మో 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 అన్నారు. అప్పుడు కృష్ణుడు చెప్పాడు, ఈ భూమి ఈ ధరాతలమెల్లా మీద పడినా కానీ మీకేం కాదన్నాడు. ఏంటి, ఈ 14 లోకాలు వచ్చి ఈ గోవర్ధనం పైన పడిపోయినా మీకేం కాదు, నేను పట్టుకుంటాను. అసలు కృష్ణుడిని నమ్మి ఎవరన్నా నష్టపోవడం చూసారా? నిన్న అంటే కృష్ణుడు రాముడు వేరు కాదు కదా, ఎంత బాగా అనాలిసిస్ చేశారు ఒక ఆయన. రాముణ్ణి నమ్మాడు సుగ్రీవుడు, లాభమా నష్టమా? లాభం. రాముణ్ణి నమ్మాడు విభీషణుడు, లాభమా నష్టమా? లాభం. రాముణ్ణి నమ్మాడు హనుమంతుడు, లాభమా నష్టమా? రామనామాన్ని స్వీకరించారు వాల్మీకి, రామాయణం రాశారు, లాభమా నష్టమా?
లాభం.
చివరికి రాముడి చేతిలో మరణించినటువంటి ఖరదూషణాదులు, మిగిలిన రాక్షసులు, రావణాసురుడు, కుంభకర్ణుడు, వీళ్ళకి లాభమా నష్టమా?
లాభం.
లాభమే. కాబట్టి పెద్దల దృష్టితో మనం ఈ గ్రంథాలు చదవాలి, వినాలి. ఓ శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు, ఓ ఒక మల్లాది వారు, అలాంటి వాళ్ళ దృష్టితో చూడాలి. కానీ మనం ఏదో గుడ్డిగా కాకూడదు నాన్న. మనం చక్కగా ఇంకా చాలా దాదాపు 15 కిలోమీటర్లు నడవాలి. రండి నాన్న. శ్రీ గిరిరాజ గోవర్ధన భగవానికి
జై.
కింద చూసుకోండి. గోవర్ధన గిరిధారి గోవర్ధన.